దైవికమైన సంబంధాలు ఏం కనపడతాయి? క్రియలు కనబడతాయి. ఉదాహరణకు చూడండి, అబ్రహాము 22వ వచనం చూడండి. 21, 21, 21, 21. మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతని క్రియల వలన నీతిమంతుడని. ఆమేన్, హల్లెలూయా. దేవుడు మాట్లాడాడు. ఎవరితో అంకనా దాసు? దేవుడు ఎవరితో మాట్లాడాడు? అబ్రాహాముతో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు మల్లికమ్మ? ఏమని మాట్లాడాడమ్మా మద్రాసమ్మ? నీ కుమారుడైన ఇస్సాకును బలిగా అర్పించమన్నాడు. విన్నాడు. విన్న తర్వాత మరసంగా చేతులు కట్టుకొని కూర్చున్నాడా? ఏం చేసినాడు నారాయణ? ఏం చేసినాడు అబ్రాము? నీ కుమారుడైన ఇస్సాకును బలిగా అర్పించమని విని ఊరికే మరసంగా కూర్చున్నాడా? ఏం చేసినాడు? మాట్లాడేటప్పుడు మాట్లాడాలి. ఏం చేసినాడు యోసేపు? బలి అర్పించాడు. విని ఊరికే ఉండడం లేదు. అలాగే దేవుడు మనతో వాక్యము ద్వారా మాట్లాడుతున్నప్పుడు అబ్రహాముతో అయితే ఆ విషయం మాట్లాడాడు. మరి దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు? ప్రసంగించేటప్పుడు ఏమైనా నీతో మాట్లాడుతున్నాడా? లేక దర్శనములో ఏమైనా మాట్లాడుతున్నాడా? లేక కలల ద్వారా ఏమైనా మాట్లాడుతున్నాడా? మాట్లాడితే నీవేం చేస్తున్నావు? ఊరికే చేతులు కట్టుకొని కూర్చున్నావా? లేక క్రియలలో నీ విశ్వాసాన్ని చూపిస్తున్నావా? పరిపూర్ణమైన విశ్వాసం, దైవ సంబంధమైన విశ్వాసం అయితే అది క్రియల మూలకంగా కనబడాలి. క్రియలు లేని విశ్వాసము అది మృతము, అది చచ్చి మురిగిపోయిన గుడ్డుతో సమానమని మాట్లాడుతున్నాడు. ఏమిటి నీ విశ్వాసం? ఆమేన్, హల్లెలూయా. క్రియలు కనబడాలి. దైవ సంబంధమైనటువంటి విశ్వాసానికి క్రియలు లేకపోతే దేవుని నామము ఘనపరచబడదు. నీ విశ్వాసము బయటపడాలంటే అది క్రియల పూర్వకంగా బయటపడాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిష్కపటమైన విశ్వాసం, నిష్కపటమైన క్రియలు దేవుని సన్నిధానములో మనము చూపించవలసిన వరమై ఉన్నాం. రాహాబు వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున ఆ ఊరి వాళ్ళని వేరొక మార్గంలో పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడెను కదా. దేవుని స్తోత్రం చెప్పండి. మోషే వేగుల వారిని యెరికోకు పంపించాడు. యెరికోకు పంపించే రహాబు అనే వేశ్య, రహాబు ఆ వేగుల వారిని చేర్చుకొని వెంటనే రాజుకు వర్తమానం వెళ్ళిపోయింది. నీ ఇంటికి ఎవరో మనుషులు వచ్చారు, వేగుల వారు వచ్చారు. అందరూ స్తోత్రం చెప్పండి. నీ ఇంటికి ఎవరో వేగుల వారు వచ్చారు, వర్తమానం రాజుకెళ్ళింది. వెంటనే రహాబు ఇంటికి వచ్చారు మనుషులు. మీ ఇంటికి ఇద్దరు మనుషులు వచ్చారు, ఎక్కడ ఉన్నారు వారు? అయ్యా రానేమొచ్చారయ్యా, సాయంకాలం కాగానే గేట్ వేసినప్పుడు దిగి వెళ్ళిపోయారని చెప్పేసి. ఎక్కడ దాచిపెట్టింది వీళ్ళని? చమత్కారి కదా రహాబు. ఏం కారి? చమత్కారి. కాబట్టి చమత్కారంగా ఏం చేసిందంటే దేవుని భయము ఆమెలో ఉన్నది. దేవుని స్తోత్రం చెప్పండి. ఎవరి భయం ఉన్నది? దేవుని భయం ఆమెలో ఉన్నది. అయితే వాళ్ళ మిద్దె మీద పంపించి ఆ జనపకట్టలో దాచిపెట్టి వాళ్ళిద్దరిని బయటకు పంపించింది. ఇది ఏ కార్యము? ఇది దైవ కార్యం. ఏ కార్యం అది? దేవుని సేవకులకు ఆమె దాచిపెట్టి క్రియలు చూపించి అక్కడ ఆమె ఏమైందంటే ఆమె జీవితాన్ని మార్చుకొని, ఆమె బ్రతుకును మార్చుకొని, వారి తల్లిదండ్రులను, అన్నదమ్ములను, అక్కచెల్లెళ్ళను అందరూ నాశనం కాకుండా యెరికోలో రక్షించుకుంది ఆమె. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకనే క్రియలను బట్టి, క్రియల మూలముగా నీతిమంతుడని, క్రియల మూలముగా నీతిమంతురాలని ఆమె ఎంచబడి ఉన్నది. నీలో క్రియలున్నాయా? క్రియలున్నాయా? ఏ విశ్వాసము? చచ్చిన విశ్వాసమా? దయ్యముల విశ్వాసం? ఒక దయ్యాలు నమ్మినట్టు నమ్మి మరసంగా ఉన్నావా? లేకుంటే చచ్చిపోయిన విశ్వాసమా? లేక దైవ సంబంధమైన విశ్వాసమా? ఏ విశ్వాసం? ప్రియులారా, రహాబు క్రియల మూలముగా నీతిమంతురాలుగా ఎంచబడింది. సంఘ బిడ్డలారా, దేవుని పిల్లలారా, మనకేముండాలి? క్రియలు ఉండాలి. క్రియలు. విశ్వాసం ఉంటే, ఒక్క విశ్వాసం ఉంటే అది ఒంటిగా ఉంటే మృతమైతే చచ్చిపోతుందని చెప్పాడు. విశ్వాసం ఉండొచ్చు, కానీ ఏముండాలి? క్రియలు కనబడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జక్కయ్య ఇంటికి యేసు ప్రభు రాగానే ఏం జరిగింది? నేను ఎవని దగ్గరైనను అన్యాయముగా ఏదైనా తీసుకొని ఉంటే తిరిగి మరలా నాలుగంతలు చెల్లిస్తాను అన్నాడు ఆయన. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే ఏం కనపడుతున్నాయి జక్కయ్యలో? క్రియలు కనపడుతాయి. అంతకుముందు అంతకుముందు క్రియలు లేవు. యేసు ఎప్పుడైతే ఆయన ఇంటిలోనికి వచ్చాడో జక్కయ్యలో క్రియలు ప్రారంభమైనాయి. ఆమేన్, హల్లెలూయా. మరి నీ హృదయంలో క్రియలు ప్రారంభమయ్యాయా? నువ్వు యేసు ప్రభును నమ్మింటే, విశ్వాసం ఉంటే నీలో క్రియలు ఉన్నాయా? సారెపతు విధవరాల్లో క్రియలు కనబడుతున్నాయి. జక్కయ్య హృదయంలో క్రియలు కనబడుతున్నాయి. దొర్కా విషయంలో చనిపోయిందామె, ఇదిగో ఆమె బ్రతికి ఉండగానే ఎంతో మంచి మంచి వస్త్రాలు మాకు కుట్టించిందని ఆమె చనిపోయినప్పుడు దొర్కా విషయం చెప్పి ఏడుస్తూ ఉన్నారు వారు. ఆమెలో క్రియలు కనబడుతున్నాయి. లుదియాలో క్రియలు కనబడుతున్నాయి. నేను విశ్వాసము గలదానని ఎంచితే నా ఇంటికి రండి పౌలు సీలలు పిలిచింది ఆమె. దేవుని స్తోత్రం చెప్పండి. నువ్వు ఎప్పుడైనా నీ ఇంట్లో ప్రార్థన పెట్టావా? ఎప్పుడైనా సేవకుడు వస్తాడు రాడని కాదు, అయితే నీ అంతకు స్వతగా ఎప్పుడైనా పిలిచి ప్రార్థన పెడుతున్నావా? లుదియా పిలిచి, అయ్యా నేను విశ్వాసము గలదానని ఎంచితే నా ఇంటికి రండి అని ఆమె ఆహ్వానించింది. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. క్రియలు కనపడాలి. సారెపతు విధవరాలు జీవితంలో క్రియలు ఉన్నాయి. జక్కయ్య ఇంటికి యేసు ప్రభు రాగానే క్రియలు కనపడుతున్నాయి. మరి నీలో మనలో క్రియలు ఉంటే సంతోషమే, ఆనందమే, మహానందమే. కానీ క్రియలు లేకపోతే విశ్వాసము మృతమైపోతుంది. జాగ్రత్త. విశ్వాసాన్ని కాపాడుకోవాలి. విశ్వాసములు అభివృద్ధి పొందాలి. విశ్వాసములు అల్ప విశ్వాస, అయ్యా మాలో ఉన్న విశ్వాసాన్ని అభివృద్ధి పొందమని అపోస్తలులు యేసు ప్రభుని అడిగారు.